ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. సీత కోసం శ్రీరాముడు విలపిస్తున్నాడు, అతనిని లక్ష్మణస్వామి ఓదారుస్తున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమ అమృతాత్. ఆ అన్నదమ్ములు ఇరువురు ఏమాత్రము విసుగుపడక వనములను, గిరులను, నదులను, సరస్సులను సీత కొరకై పూర్తిగా అన్వేషింపసాగిరి. ఇంకా పర్వత సానువులను, గుహలను, శిఖరములను సమగ్రముగా గాలించిరి. కానీ సీత జాడ తెలియదయ్యెను. కొండలలో కోనలలోను పూర్తిగా గాలించిన పిమ్మట రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికెను: ఓ సౌమిత్రి, ఈ పర్వతమునందు ఎచ్చటను మంగళ స్వరూపురాలైన వైదేహి మాత్రం కనిపించుటలేదు. అప్పుడు దుఃఖమగ్నుడై పరితపించుచున్న లక్ష్మణుడు దండకారణ్యమున వెదుకుచు తేజస్వి అయిన అన్నతో ఇట్లు నుడివెను: ఓ సర్వజ్ఞ, శ్రీ మహావిష్ణువు బలిని బంధించి ఈ భూమండలమును వలె నీవు శత్రువును నిర్మూలించి జానకిని పొందగలవు. లక్ష్మణుడు భక్తితో ఇట్లు పలకగా మన క్లేశమునకు గురి అయి ఉన్న శ్రీరాముడు దైన్య స్వరముతో ఇట్లు అనెను: ఓ బుద్ధిమంతుడా, ఈ సమస్త వనమును, వికసించిన పద్మములు గల ఇచ్చటి సరస్సులను గుహలతో సెలయేళ్లతో ఒప్పేడి ఈ కొండకు పూర్తిగా ఈ కొండను పూర్తిగా వెతికితిమి. నాకు ప్రాణముల కంటే మిన్న అయిన వైదేహి మాత్రం కనబడ కనబడుట లేదు. సీత కనిపింపకపోవుటచే కృషించున్న శ్రీరాముడు ఇట్లు విలపించుచు దీనుడై అంతులేని శోకమున మునిగినవాడై ఒక క్షణకాలము పాటు నిశ్చేష్టుడయ్యెను. శ్రీరాముడు సంతాపమునకు లోనయ్యెను. ఎంతయో కృషించియుండెను. ఆయన బుద్ధి పనిచేయకుండెను. ఫలితంగా నిశ్చేష్టుడయ్యెను. దైన్యముతో బాధతో వేడి నిట్టూర్పులు విడుచుచుండెను. కమలనేత్రుడైన శ్రీరాముడు పదే పదే నిట్టూర్చుచు కన్నీరు గార్చుచు మాటలు తడబడుచుండగా ఆ ప్రియా సీత అని మాటి మాటికి బిగ్గరగా జానకిని పిలుచుచుండెను. అంతటా ధర్మజ్ఞుడు ఆత్మీయుడైన లక్ష్మణుడు బద్ధాంజలి అయి వినయముతో శ్రీరాముణ్ణి పెక్కురీతిల ఓదార్చెను. కాని అతడు లక్ష్మణుని మాటలను సరకుగొనక ఎంతకు తన ప్రేమ పెన్నిదైన సీతాదేవి కనబడకుండగుటచే సీతా సీతను గట్టిగా పిలువసాగెను.
కమలలోచనుడు ధర్మాత్ముడైన శ్రీరాముడు సీత కనబడకపోవుటచే ఆమె మీది వ్యామోహంచే నిస్పృహకు లోనై చేతులు చాచి విలపింపసాగెను. సీత కనిపింపకున్నను కామ పారవశ్యంచే రాఘవుడు ఆమెను చూచుచున్నట్లే భ్రాంతికి లోనై గద్గద కంఠముతో విలపించుచు ఇట్లు నుడివెను. ఓ ప్రియురాలా, నీకు పువ్వులన్నా మిక్కిలి ప్రీతి కనుక నీవు నీ శరీరము వలె బంగారు వన్నెగల పూలతో నిండిన అశోక శాఖలను కప్పుకొనుచు నాకు మిగులు శోకమును కలిగించుచున్నావు. ఓ దేవి, అరటి స్తంభముల వంటి ఊరువులు గల నీవు వాటిని అరటి ఆకులతో కప్పుకొనుచున్నను నీ ఊరువులను నేను చూచుచూనే ఉన్నాను. వాటిని నీవు దాచుకొనజాలవు. భద్రమైన భద్రమైన సౌశీల్యము గల ఓ దేవి, నీవు నవ్వులాటకై గన్నేరు వనమును చేరియున్నావా? నాకు బాధాకరమైన ఆ పర్యాసమిక చాలును. ప్రియమైన ఓ సీత, పూర్తిగా అలసియున్న నాకు పర్యాసంతో ఏమి ప్రయోజనము? ఎట్టి పరిస్థితిలో నాకు అట్టి పర్యాసము ఏమాత్రము రుచింపదు. నీ స్వభావము నాకు తెలియను. నీకు పర్యాసంపై ప్రీతి మెండు. అయితే ఆశ్రమ స్థానమునందు పర్యాసమునకు చోటు లేదు. కనుక ఓ విశాలాక్షి, వెంటనే ఇచ్చటికి రమ్ము. నీవు లేకపోవుటచే ఈ ఆశ్రమము బోసిపోయి ఉన్నది. లక్ష్మణ, నిజముగానే రాక్షసులు సీతను భక్షించియుందురు లేదా అపహరించియుందురు. అట్లు కానిచో నేను ఇంతగా విలపించుచున్నను ఆమె నన్ను ఉపేక్షించునా? నిశాచరులు జానకిని భక్షించినారని తెలుపుటకు అయినట్లు మూగజీవులైన ఈ జింకలు కన్నీరు కార్చుచున్నవి. ఓ సుందరి, లోకపూజ్యురాలవైన ఓ సాధ్వి, ఇంతకు నీవు ఎటుపోయితివి? నీవు ఇట్లు ఆపదల పాలవుటచే కైకేయిదేవి కోరిక నెరవేరును. నేను సీతతో కూడి వనములకు వచ్చి తిని. అయితే సీత లేకుండా ఒంటరిగా అంతఃపురమున మరల ఎట్లు అడుగిడగలను? అట్టి స్థితిలో జనులు నన్ను గూర్చి ఈ రాముడు అసమర్థుడు, దయలేనివాడు అని చులకన భావనంతో చులకన భావంతో చెప్పుకొందురు. సీతను కోల్పోవుటచే నా పిరికితనము వెల్లడియగును. నేను వనవాసమును ముగించుకొని తిరిగి వెళ్ళినప్పుడు మిథిలాధిపతి అయిన జనకుడు మా క్షేమ సమాచారముల గురించి ప్రస్తావించును. అప్పుడు ఆయనకు నేను ఏమని సమాధానం చెప్పగలను? నా ప్రక్కన సీత లేకుండుటను గమనించి ఆ విదేహరాజు కూతురుపై గల వాత్సల్యంతో మోహమున మునింగి మిగులు పరితపించును.
భరతుని పాలనలో సుసంపన్నమై ఉన్న అయోధ్యాపురమునకు నేను వెళ్ళనే వెళ్ళను. జానకి తోడుగా లేనప్పుడు స్వర్గము కూడా నాకు శూన్యముగానే కనబడును. ఓ లక్ష్మణ, నన్ను నీవు ఎంతగా ఓదార్చినను సీత లేనిదే నేను జీవింపజాలను. కావున నన్ను ఈ వనమునందే విడిచి సుఖావహమైన అయోధ్యాపురికి వెళ్ళుము. అచ్చటికి వెళ్ళిన పిమ్మట నీవు భారత్ భరతుణ్ణి గాఢముగా కౌగిలించుకొని నా మాటగా అతనికిట్లు వచింపుము. ఓ భరత, ఈ వసుంధరను, ఈ కోసల రాజ్యమును పాలింపుము అని శ్రీరాముడు నిన్ను ఆదేశించినాడు. నాయనా లక్ష్మణ, శోకమున మునింగియుండు కౌసల్యామాతకు, తల్లి సుమిత్రకు, కైకేయి దేవికి నమస్కరింపుము. అయితే కౌసల్య మాతను మాత్రము నీవు ప్రత్యేకముగా రక్షించుచుండుము. ఇది నా ఆజ్ఞ. నీవు ఎల్లప్పుడూ నా మాటను జవదాటని వాడవు కదా. ఓ శత్రుసూదన, సీత నా సీత కనిపి కనిపించకుండా పోయిన విషయమును నా తల్లికి విపులముగా తెలుపవలెను సుమా. చక్కని కురులుగల సీతాదేవి కనిపింపకపోవుటచే వనమున చేరి శ్రీరాముడు దైన్యముతో ఇట్లు విలపించుచుండెను. అంతటా లక్ష్మణుడు భయముచే చిన్నబోయిన ముఖముతో మనస్సున కలత చెందినవాడై మిక్కిలి ఆందోళనకు గురి అయ్యెను. రాజకుమారుడైన శ్రీరాముడు భార్య ఎడబాటు వలన మిగులు శోకపీడితుడై ఆమెనే స్మరించుచు మిక్కిలి పరితపించుచుండెను. అన్న పరిస్థితిని చూచి లక్ష్మణుడు విషాదమున మునింగెను. అంతట శ్రీరాముడు ఎంతయో ఆర్తితో మరల తీవ్రమైన విచారమునకు లోనయ్యెను. సీతా విరహముతో పరితపించుచున్న రాముడు దుఃఖితుడై ఉన్న లక్ష్మణుని చూచి అత్యంత విచారగ్రస్తుడై వేడి నిట్టూర్పులు విడుచుచు రోదించుచు వచ్చి పడిన క్లేశమునకు అనువుగా ఇట్లు అనెను. ఈ భూమండలమున నా వంటి పాపాత్ముడు మరియొకడు లేనేలేడు అని నేను తలంతును. అంతులేని శోక పరంపర నన్ను వెంటాడుచున్నది. అది నా హృదయమును ముక్కలు గావించుచున్నది, మనస్సును వికలమొనర్చుచున్నది. నేను పూర్వజన్మలో బుద్ధిపూర్వకముగా నిజముగానే పెక్కు పాపకర్మలను చేసియుందును. ఆ పాపముల ఫలితముగానే నేను ఒకదాని తరువాత మరి ఒకటిగా దుఃఖములను అనుభవించుచున్నాను. ఓ లక్ష్మణ, మొదట రాజ్యాధికారము చేజారిపోయినది, బంధువులకు దూరమైతిని, తండ్రిని పోగొట్టుకుంటుని, తల్లి ఎడబాటుకు లోనైతిని. ఇవన్నీ నాకు గుర్తునకు వచ్చును నా గుర్తునకు వచ్చుచు నా శోకమును ఇనుమడింపజేయుచున్నవి.
ఓ సౌమిత్రి, ఈ నిర్జన అరణ్యమున క్లేశములను అనుభవించుచున్నను నాకు సీత తోడుగా ఉండుట వలన నాలోని దుఃఖము అడుగున పడియుండెను. కాని ఇప్పుడు సీతా వియోగము వలన సమిధలు చేరుటచే అగ్ని ప్రదీప్తమైనట్లు ఆ దుఃఖము మరలా ప్రజ్వలించినది, పెల్లుబికినది. ఉత్తమురాలైన నా సీత మిక్కిలి భయస్థురాలు. ఎవడేని ఒక రాక్షసుడు ఆమెను బలవంతముగా అపహరించి ఆకాశ మార్గమున తీసుకొని పోయి ఉండవచ్చును. సహజముగా మధుర స్వరము గల జానకి అప్పుడు ఆ రాక్షసుని భయమునకు మిక్కిలి పీలపోయిన కంఠముతో ఏడ్చియుండవచ్చును. లోహితమను పేరుతో ప్రసిద్ధమై చూచుటకింపైన శ్రేష్టమగు ఎర్రచందన పూతలకు సీతాదేవి యొక్క సుందరమైన వక్షస్థలము అర్హమైనది. రాక్షసునితో పెనుగులాడుట వలన అది రక్తసిక్తమై సహజ శోభను కోల్పోయుండును. సీతాదేవి ముఖము నుండి వెలువడేడి వచనములు మృదు మధురములై ఆహ్లాదమును గొలుపుచుండును. ఆమె వదనము నల్లని ముంగురులతో దర్శనీయముగా ఉండును. రాక్షస వశమున ఉన్నందున ఆ జానకి యొక్క అట్టి సుందర ముఖము ప్రస్తుతము రాహుగ్రస్తమైన చంద్రబింబము వలె కళావిహీనమై ఉండును. పరపురుషుణ్ణి తాకుటకు సైతం ఇష్టపడని సౌశీల్యము గల నా ధర్మపత్ని యొక్క కంఠము ఎల్లప్పుడూ చక్కని బంగారు ఆభరణములతో శోభిల్లుచుండును. ఇప్పుడు నిర్జన ప్రదేశమున పచ్చి నెత్తురు త్రాగేడి రాక్షసులు ఆమె కంఠమును నులిమి రక్తమును త్రాగి త్రాగియుందురు. నా ఎడబాటుకు లోనై ఈ నిర్జన వనమునందు ఒంటరిగా ఉన్న ఆమెను రాక్షసులు అపహరించి లాగికొని పోయుందురు. అప్పుడు ఆమె క్రౌంచ పక్షి వలె దైన్యముతో బిగ్గరగా కేకలు పెట్టుచు తన విశాల నేత్రములతో రెప్పవాల్చక నాకై ఎదురు తెన్నులు చూచియుండును. ఓ లక్ష్మణ, ఉదార స్వభావము గల సీత ఇదివరలో ఒకప్పుడు ఈ శిలా తలముపై నాతో కూడి కూర్చొనియుండెను. సహజముగా మనోహరముగా చిరునవ్వు చిందించుచుండేడి ఆమె నవ్వుచు అప్పుడు నీతో కూడా ఎన్నో విషయములను ముచ్చటించినది కదా. ఈ గోదావరి నదులలో మిగులు వాసికెక్కినది నా ప్రియమైన సీత ఎల్లప్పుడూ ఈ నదిని చూచి ముచ్చట పడుచుండేది. బహుశా ఇప్పుడు ఆమె నదికి వెళ్ళియుండునని తలంతును. కానీ ఆమె ఎప్పుడూ నదికి ఒంటరిగా వెళ్ళదు కదా. సీతాదేవి ముఖము సర్వదా పద్మశోభలను వెదజల్లుచుండును. కమలముల వలె విశాలమైన నేత్రములు గల ఆమె తామర పూలను కొనివచ్చుటకై సరస్సునకు వెళ్ళియుండవచ్చును. ఈ ఊహ సరికాదు. ఏలనన ఎప్పుడూ నేను తోడుగా లేకుండా ఆమె కమలములను తెచ్చుటకై ఒంటరిగా వెళ్ళదు కదా.
వనమునందలి వృక్షములన్నీయు విరబూసిన పువ్వులతో చూడముచ్చట గొలుపుచుండెను. వాటిపై గల వివిధములైన పక్షుల యొక్క కలవరములతో అవి వీణుల విందు గావించుచుండును. కావున ఆమె ఇప్పుడు ఆ వనమును చూచుటకై వెళ్ళినదో ఏమో. కానీ అట్లు అనుకోట అనుకొనుట సరిపోదు. ఎందుకంటే భయ స్వభావము గల సీత తానొక్కతయే అచటికి పోవుటకు భీతిల్లును గదా. ఓ భాస్కర, నీవు కర్మసాక్షివి. లోకమున జరిగేటి మంచి చెడు కర్మలన్నీ నీకు తెలియచుండును. లోకులు సర్వదా ఆచరించిన కర్మలను ఆచరింపని కర్మలను కూడా నీవు ఎరుగుదువు. కనుక నా ప్రియమైన సీత ఎక్కడికి వెళ్ళినది? ఆమెను ఎవ్వరు అపహరించిరి? ఆమె విరహముచే శోకమగ్నుడయున్న నాకు తెలిపి పుణ్యమును పుణ్యమును కట్టుకొనుము. ఓ వాయుదేవుడా, సమస్త లోకములలో జరుగుచుండేటి సకల విషయములు సర్వవ్యాపివైన నీకు తెలిసియేయుండును. ఉత్తమ వంశమున పుట్టిన నా జానకి అసువులను వీడినదా? లేక ఆమెను ఎవరైనను అపహరించినారా? లేక ఆశ్రమమునకు వచ్చుచూ దారిలోనున్నదా? ఈ విషయములను నాకు స్పష్టముగా తెలుపుము. ఇట్లు శోక పరవశుడై నిస్పృహతో విలపించుతున్న శ్రీరామునితో ధర్మనిరతుడు ధైర్యశాలి అయిన లక్ష్మణుడు సమయోచితముగా ఇట్లు వచించెను. ఓ పూజ్యుడా, శోకమును వీడుము, ధైర్యమును వహింపుము, నిరాశపడక వదినను ఉత్సాహంతో వెదకవలెను. లోకములో ఉత్సాహవంతులు ఎట్టి క్లిష్ట కార్యములందైనను కృంగిపోరు. మిక్కిలి పరాక్రమశాలి లక్ష్మణుడు ఇట్లు ఎంతగా ఓదార్చుచున్నను ఆర్తితోనున్న శ్రీరాముడు అతని మాటలను చెవిని పెట్టలేదు. ధైర్యమును కోల్పోయున్న రాఘవుడు మరల అంతులేని దుఃఖములో కూరుకొని పోయి ఉండెను. తర్వాతి భాగంలో మన రామునికి ఆభరణములను ఆమె పాదచిహ్నములను గుర్తించుట, భగ్నములైన కవచాది యుద్ధ సాధనములు ఆయనకు కనబడుట, అదేవిధంగా శ్రీరాముడు ముల్లోకములను భస్మం చేయుటకు సిద్ధపడుట అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.